తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం ముస్తాబవుతోంది. ఈ నెల తొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల పదిహేడున సీతారాముల కళ్యాణం, పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకం నిర్వహించనున్నారు. కళ్యాణం, పట్టాభిషేక మహోత్సవాలకు సుమారు రెండు లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేశారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. భారీ సంఖ్యలో వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించడంతో పాటు బ్రహ్మోత్సవాల కోసం దేవస్థానం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లను కేటాయించింది. ఇందులో ఒకటి పాయింట్ మూడు కోట్లతో ఇంజనీరింగ్ పనులు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల సమయం దగ్గర పడుతుండటంతో పనులు వేగంగా నిర్వహిస్తున్నారు. ఈఈ ఆధ్వర్యంలో భద్రాచలం, పర్ణశాల ఆలయాలకు రంగులు వేస్తున్నారు. మిథిలా ప్రాంగణంలోని కళ్యాణ మండపానికి రంగులు వేయడంతో పాటు భక్తుల సౌకర్యం కోసం చలువ పందిళ్ల నిర్మాణం జరుగుతోంది. అలాగే తాత్కాలిక వసతి, మరుగుదొడ్లు, దుస్తులు మార్చుకునే గదులు నిర్మించడంతో పాటు మంచినీటి సదుపాయాలు కల్పిస్తున్నారు. ప్రధాన ఆలయం, ఉపాలయాలు, పర్ణశాల వద్ద గల రామాలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. అలాగే భద్రాచలం పట్టణంతో పాటు బూర్గంపాడు, మణుగూరు క్రాస్ రోడ్డు వద్ద స్వాగత తోరణాలు నిర్మించడంతో పాటు తెలుగు, హిందీ, ఇంగ్లీషు భాషల్లో ముద్రించిన వాల్పోస్టర్లను రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒడిశాల్లో అంటించారు. ఉగాది రోజునే బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతున్నందున ఆలోగా పనులన్నీ పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు ఈవో ఎల్ రమాదేవి వెల్లడించారు. Collector Priyanka Ala, I T D A P O Prateek Jain, R D O Damodar పర్యవేక్షణలో ఏర్పాట్లు జరుగుతుండగా భద్రతా ఏర్పాట్లను ఎస్పీ రోహిత్ రాజ్, ఏఎస్పీ పంకజ్ పరితోష్ పర్యవేక్షిస్తున్నారు. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో జరిగే మహాపట్టాభిషేక కార్యక్రమాలకు హాజరయ్యే భక్తుల కోసం ఆన్లైన్లో టికెట్లను అందుబాటులో ఉంచారు. కళ్యాణానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, ఒక వెయ్యి మూడు వందలు, నూట యాభై రూపాయల సెక్టార్లుగా విభజించారు. వీటికి సంబంధించిన మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై టికెట్లను ఆన్లైన్లో పెట్టగా ఇప్పటి వరకు కేవలం పదకొండు వందల టికెట్లు మాత్రమే బుక్కయ్యాయి. మహాపట్టాభిషేక కార్యక్రమం కోసం పదిహేను వందలు, ఐదు వందలు, వంద రూపాయల సెక్టార్లుగా విభజించారు. వీటితో పాటు ఇటు కళ్యాణానికి, అటు మహాపట్టాభిషేకానికి ఫ్రీ సెక్టార్లు సైతం అందుబాటులో ఉన్నాయి. ఉత్సవాలకు హాజరు కాలేని భక్తులు ఆన్లైన్లో పరోక్ష సేవలను పొందేందుకు కూడా వెసులుబాటు కల్పించారు. ఈ టికెట్ల ధరలను ఐదు వేలు, వెయ్యి నూట పదహారులుగా నిర్ణయించారు. ఖమ్మంకు చెందిన మహిళా భక్తులు బియ్యం గింజపై శ్రీరామనామాన్ని రాసి రోటితో ఒలిచిన కోటి తలంబ్రాలను గురువారం భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో అందజేశారు. శ్రీగిరి సేవా సమితికి చెందిన నూట యాభై మంది మహిళలు శ్రావణమాసం నుంచి కోటి గోటి తలంబ్రాలను తయారు చేశారు. గురువారం పాదయాత్రగా భద్రాచలం వచ్చారు. సీతమ్మవారికి చీర, సారే, ఐదు క్వింటాళ్ల బియ్యాన్ని అందజేశారు. గత ఐదేళ్లుగా వీరు ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు.
రాములవారి కళ్యాణం అనంతరం తలంబ్రాలను భక్తుల ఇండ్లకు సరఫరా చేయనున్నారు. ఏప్రిల్ ఐదు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఆర్టీసీ లాజిస్టిక్ కేంద్రాల్లో నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి తమ వివరాలతో బుక్ చేసుకున్న భక్తులకు మాత్రమే ఆర్టీసీ కార్గో ద్వారా తలంబ్రాలను అందజేయనున్నారు. ఖమ్మం, సత్తుపల్లి, మధిర, కొత్తగూడెం, bhadrachalam, మణుగూరు, ఇల్లెందు డిపోల్లో ఈ అవకాశం అందుబాటులో ఉంది. ఈసారి ఐదు లక్షల తలంబ్రాల ప్యాకెట్లను తయారు చేసేందుకు ఆలయ అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. ఆర్టీసీ ద్వారా మూడు పాయింట్ ఐదు లక్షల ప్యాకెట్లు, పోస్టల్ ద్వారా లక్ష ప్యాకెట్ల ఆర్డర్ వచ్చే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఆలయంలో కూడా ముత్యాల తలంబ్రాల ప్యాకెట్లను భక్తులకు విక్రయించనున్నారు. శ్రీరామనవమి కోసం మూడు లక్షల లడ్డూలను తయారు చేయనున్నారు.